ఆర్య అలాగే అక్కడ ఉన్న కీర్తి వాళ్ళిద్దరూ కూడా స్వర కోసం వెతుకుతూ ఉంటారు. ఇక స్వర కోసం వాళ్ళైతే మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక అక్కడ వాళ్ళిద్దరూ కూడా ఎదురెదురుగా కార్లు ఆపి ఎక్కడని వెతకాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక కీర్తి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఒసే స్వర, మా అన్నయ్యని చంపేసి నువ్వు ఎక్కడికి పారిపోయావే, నువ్వు ఎక్కడికి పారిపోయినా సరే నేను నిన్ను వదిలిపెట్టను, ఎలాగైనా నేను నిన్ను చంపేస్తానని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇక కీర్తి అయితే వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ఆర్య అయితే హలో ఎక్స్క్యూజ్ మీ, మీతో కొంచెం మాట్లాడాలి అంటూ తనని పిలుస్తాడు. ఇక కీర్తిని చూసి మిమ్మల్ని నేను ఎక్కడో చూసినట్టుగా ఉందండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కీర్తి అయితే ఏంటి అని చెప్పి అంటుంది. అవును నిజంగా నిజంగా చెప్తున్నాను ప్రామిస్ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కీర్తి అయితే అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. దాంతో ఆర్య అయితే అవునండి నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను, సరేలేండి ఎక్కడ చూసానో ఏంటో నాకు గుర్తుకు రావటం లేదు, కానీ మీరు ఒక హెల్ప్ చేస్తారా, నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, ఎందుకంటే నేను మా అక్క తప్పిపోయిందని చాలా బాధపడుతూ ఉన్నాను, మా అక్క ఎక్కడ ఉందో ఏంటో నాకు తెలియటం లేదు, మా అక్కను మీరు కొంచెం ఎక్కడైనా చూస్తే చెప్తారా అంటూ తన ఫోన్లో ఉన్న స్వర ఫోటోని చూపిస్తాడు. అది చూసి కీర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి స్వర వాళ్ళ తమ్ముడా నువ్వు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆర్య ఎలా అంటూ ఉంటాడు, మా అక్క కోసం నేను చాలా రోజుల నుండి వెతుకుతున్నాను, మా అక్క ఎక్కడ ఉందో నాకు కనిపించడం లేదు, దయచేసి మీకు మా అక్క ఎక్కడైనా కనిపిస్తే చెబుతారా అని చెప్పి అక్కడ ఉన్న ఆర్య అంటూ ఉంటాడు. అది వినగానే కీర్తి అయితే చాలా కోపంతో రగిలిపోతూ, ఏంటి స్వర కోసం వాళ్ళ తమ్ముడు గాలిస్తున్నాడు, స్వర ఎక్కడ ఉందో వాళ్ళ తమ్ముడికి కూడా తెలియదా, స్వర ఎలాగైనా సరే ముందు నాకే కనిపించాలి, కనిపిస్తే నేను తనని చంపేస్తానని చెప్పి కీర్తి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆర్య అయితే హలో ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని అడిగేది, ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతాడు.